Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. ఆయన స్టోరీస్ అన్నిటికీ కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. దయచేసి ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లో కానీ మరి ఏ సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ ఆయన స్టోరీస్ని పోస్ట్ చేయడానికి వీల్లేదు. అలా చేసిన వాళ్ళ మీద ఆయన లీగల్గా ప్రొసీడ్ అవుతారు. అదే యూట్యూబ్ ఛానల్ అయితే బ్లాక్ చేయించడం జరుగుతుంది. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీ వింటున్న వాళ్ళైనా చదువుతున్న వాళ్ళైనా దయచేసి ఆయన స్టోరీస్ని మరే ఛానల్లోనైనా అప్లోడ్ చేస్తుంటే ఇమీడియట్గా నాకు ఇన్ఫామ్ చేయండి. నేను రైటర్ గారికి మెసేజ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 81వ భాగం. ముందుగా లాస్ట్ ఎపిసోడ్ గురించి రైటర్ గారు చిన్న మ్యాటర్ ఇచ్చారండి, అదేంటో చూద్దాము. ఫ్రెండ్స్, లాస్ట్ ఎపిసోడ్లో అర్జున్ ఫీలింగ్స్ని ఎవరూ కరెక్ట్గా క్యాచ్ చేయట్లేదు. తనలో పశ్చాత్తాపం లేదని కోపంతో తనని బాధ పెడుతున్నా అన్నాడు. బట్ తను ఇండియా వచ్చిన రోజు ప్రవీణ్తో మాట్లాడిన మాటలన్నీ విన్నాడు. అలాంటప్పుడు కేవలం ఇంతలా బాధపడ్డానికి కోపం ఒక్కటే కారణమా? లాస్ట్ ఎపిసోడ్ ఎండింగ్ క్లియర్గా చదవండి, తనేం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడో అర్థమవుతుంది. అమ్మా అమ్మా, జయ రామా, ఇంట్లో అంతా ఎలా ఉన్నారు? ఆ బానే ఉన్నాం వదినా, ఇంతకీ అమ్మేది అనడంతో ఇక్కడే ఉన్నానే అంటూ లోపల నుండి వచ్చింది యశోదమ్మ. ఎలా ఉన్నావమ్మా? ఇదో ఇలా ఉన్నాలే. అదేంటమ్మా అలా అంటావు? జానకి వైపు కోపంగా చూస్తూ ఇంకెలా అనమంటావు? మీ వదిన ఏ రోజైతే ఇంట్లో అడుగుపెట్టిందో అప్పటి నుండి నాకు ఇంట్లో హక్కు లేకుండా పోయింది. అదేంటత్తయ్య అలా అంటారు, నేనేం చేశాను అంది జానకి. ఇంకెలా అనమంటావే, కాటికి కాళ్ళు చాపుకుని దాన్ని ఆఖరి కోరిక కోరితే ఎవ్వరూ కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు. ఏం కోరికమ్మా అది? ఇంకేముంది, నేను చచ్చేలోగా నా మనవడికి మనవరాలికి పెళ్ళైతే చూడాలని ఎంత ఆశపడ్డానో. నా కొడుకు ఒప్పుకున్నా ఇదిగో మీ వదిన వాణ్ణి ఏదో మాయ చేసి మళ్ళీ ఆ అమృతని నా మనవడితో కలపాలని చూస్తుంది అంటుంటే బాధగా తలోంచుకుంది జానకి. రఘురామయ్య అప్పుడే లోపల నుండి వస్తూ, నీ మనవడు ఒకరు చెప్తే వినేంత చిన్నవాడు కాదమ్మా, చాలా పెద్దవాడైపోయాడు అన్నాడు. అదంతా నీకెందుకురా, ఇప్పుడు అడుగుతున్నాను చెప్పు, స్వర్ణకి అర్జున్కి పెళ్లి జరిపిస్తావా లేదా? అవునన్నయ్య, నేను కూడా అటో ఇటో తేల్చుకుందామని వచ్చాను. ఇంతలో రాజారావు కూడా కల్పించుకుని, బావా నీకంత నా మీద నమ్మకం లేకపోతే నాకున్న ఆస్తినంతా పెళ్లికి ముందే అల్లుడి పేరిట రాసిస్తాను, అప్పుడైనా పెళ్లి ఒప్పుకుంటావా? చూడండి, మీకు ఆఖరిసారి చెప్తున్నాను, నా కొడుక్కి పెళ్ళయింది, ఇప్పటికీ ఎప్పటికీ అమృతే ఈ ఇంటి కోడలు. ఇంకోసారి పెళ్లి గిల్లి అంటూ నా దగ్గరికి వస్తే ఈ ఇంటికి రావడం ఇదే మీకు ఆఖరిసారి అవుతుంది. అదేంటి బావా అట్టా అంటావు? అల్లుడికి అమృత అంటే ఇష్టం లేదు, అందుకే కదా విందాకుడు తీసుకున్నారు. అట్టంటోడు కాపురం చేస్తాడా? నా కొడుకేంటో నాకు బాగా తెలుసు, ఇక మీరు బయలుదేరండి. అదేంటన్నయ్యా, నువ్వేగా వాళ్ళిద్దరికీ విడాకులు ఇప్పించావు, మళ్ళీ కలుపుతానంటావేంటి? అందరి వైపు చూసి నవ్వుతూ వెళ్ళిపోయాడు రఘురామయ్య. అత ఆ నవ్వుకి అర్థమేంటి? ఏమో అల్లుడు, ఎవరికి తెలుసు అని నిట్టూర్చింది యశోదమ్మ.
అర్జున్ ఎక్కడికెళ్లారా అని ఆనంద్ అడిగితే, నేహా షాపింగ్ అంటూ వెళ్ళానులే. ఏమైంది? అదేంటి నువ్వే షాపింగ్కి తీసుకెళ్తా అన్నావని నేహా చెప్పింది. అంటే ఇంతకుముందు అడిగింది, అటువైపు వెళ్తున్నాను కదా అని రమ్మన్నాను అని చెప్పి వెళ్ళిపోయాడు అర్జున్. తన సీట్లో కూర్చోగానే ఫోన్ రింగడంతో దాన్ని చేతిలోకి తీసుకున్నాడు. 6 ఏళ్ల తర్వాత తను చూసిన అమృత మొదటి రూపం. అమృత లంగావోణిలో మెట్లెక్కుతున్న జడగంటలు కట్టిన పెద్ద జడ ముందుకు వేసుకుని మెట్లెక్కుతున్న అమృత రూపాన్ని భద్రంగా ఫోన్లో బంధించి దాన్నే ప్రొఫైల్ పిక్గా పెట్టుకున్నాడు అర్జున్. దాన్ని చేత్తో ఒకసారి తడిమి నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఒరే సన్నాసి విధవా, ఇంకా ఏంట్రా లేటు? అసలు నీ వల్ల అవుతుందా లేదా అన్నాడు చలపతి. నన్నేం చేయమంటారు అయ్యగారు, ఆ అర్జున్ దాని వెంటే కంచెలా ఉన్నాడు. నేనెప్పుడూ పక్కా ప్లాన్తో తనని చంపాలని చూసినా కరెక్ట్ టైంకి వస్తున్నాడు అన్నాడు సైదులు అసహనంగా. అయితే ఇప్పుడేమంటావు? కొంచెం టైం పడుతుంది అయ్యగారు, కానీ తప్పకుండా పని పూర్తి చేస్తాను. ఎన్ని రోజులు పడుతుంది? ఇది అసలే సిటీ, ఏమైనా అనుమానం వస్తే ఇరుక్కోవాలి. అందుకే ఎవరికీ డౌట్ రాకుండా దాన్ని లేపేస్తాను. కాస్త ఓపిక పట్టండి. సరే అయితే అలానే కానివ్వు, కానీ పనయ్యాకే ఈసారి నీకు డబ్బులిచ్చేది అని కోపంగా చెప్పి ఫోన్ పెట్టేశాడు చలపతి. ఆఫీస్ అయిపోగానే ఇంటికెళ్తున్న అమృతకి రోడ్ పక్కన గ్రౌండ్లో ఎగ్జిబిషన్ పెట్టడం చూసి నవ్వుతూ లోపలికెళ్ళింది. అబ్బా ఎంత బాగుందో అని ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్తున్న అమృతకి పెద్ద జెయింట్ వీల్ కనిపించడంతో కళ్ళు పత్తికాయల్లా తయారయ్యాయి. అరే జెయింట్ వీల్ ఎంత పెద్దదో, మా ఊర్లో తిరునాళ్ళకి పెట్టేది, ఇందులో సగం కూడా ఉండదనుకుంటా. ఒకసారి ఎక్కితే అనుకోగానే చిన్నప్పటి సంఘటన కళ్ళ ముందు మెదిలింది. మావయ్య నేను జెయింట్ వీల్ ఎక్కుతాను. వద్దమ్మా, కళ్ళు తిరుగుతాయి. అందరూ ఎక్కుతున్నారు మావయ్య, ఎక్కుతాను. సరే వెళ్ళు అనడంతో తను కూడా ఎక్కి కూర్చుంది. అది పైకెళ్లే కొద్దీ రౌండ్గా తిరుగుతుండేసరికి భయంతో ఏడవడం మొదలెట్టింది అమృత. అప్పటికే రఘురామయ్య పక్కకెళ్ళిపోవడంతో ఆ ఏడుపు కాస్త ఉధృతమైపోయింది. జెయింట్ వీల్ ఆగగానే కడుపులో తిప్పినట్టుగా అయిపోయి పరిగెత్తుకుంటూ వెళ్ళి వామిటింగ్ చేసుకుంది. కళ్ళల్లో నుండి నీళ్లు కారుతూ ముఖమంతా చెమటలు పట్టేస్తుంటే చల్లని అర్జున్ చేతులు తన చెవులను మూశాయి. ఏమైందే? జెయింట్ వీల్ చూపిస్తూ అర్జున్నే అంటూ తనని పట్టుకొని ఏడుస్తుంటే, అబ్బా నీకు పడనప్పుడు ఎందుకు ఎక్కి చావడం అని కేకలేసి తనకి మొహం కడిగించి ఇంటికి తీసుకెళ్లాడు. జరిగిందంతా గుర్తురాగానే భారంగా నిట్టూర్చి, ఏంటో నేనెప్పుడు భయపడ్డా నాకే కష్టం వచ్చినా వాడెప్పుడు నా పక్కనే ఉన్నాడు. కానీ ఈ రోజున నన్ను అసహ్యించుకుంటూ నన్ను ఒంటరిగా నిలబెట్టాడు అనుకుంటుంటే కళ్ళల్లో నీళ్ళొచ్చేశాయి. ఎందుకురా నన్నింత బాధ పెడుతున్నావు? నిజమే, నాకు చదువు లేదు, అందం లేదు, నీ పక్కన కనీసం నిలబడ్డానికి కూడా సరిపోను. కానీ ఎంతైనా నువ్వు చిన్నప్పటి నుండి నువ్వు చూస్తున్న నీ మరదల్నే కదా. నేనేమైనా అన్నిటికీ నీకు అడ్డుగా వచ్చానా?
ఒక్క మాట, ఒకే ఒక్క మాట, నన్ను ప్రేమగా అమ్ము అని పిలిస్తే చాలు. ఇంతకుమించి నిన్నేమీ అడగను. నువ్వు కొట్టినా తిట్టినా నవ్వుతూ భరిస్తాను. నీకెందుకు అది అర్థం కావట్లేదు అనుకుంటూ అక్కడి నుండి బయటికి నడుస్తుంటే రాయి తగిలి ముందుకు తూలి పడబోయింది. రెండు చేతులు తన నడుం చుట్టూ చెయ్యేసి మీదకి లాక్కోవడంతో అతని భుజం మీద తలవాల్చుకొని అతని వెన్ను చుట్టూ చేతులేసి హత్తుకుపోయి బావా అని తనలో తనే అనుకుంటుంటే కింద పడి పళ్ళు రాలగొట్టుకోవాలని రెడీ అయిపోయావా అని కోపంగా అడిగాడు అర్జున్. నేనేం అలా అనుకోవట్లేదు అంటూనే తన నుండి దూరం జరుగుతుంటే తన హెయిర్ అర్జున్ కోట్కి చిక్కుకుపోయి చిన్నగా కేకేసింది. వెయిట్ అని తనే మెల్లగా విడతీయగానే, నువ్వేంటిక్కడున్నావు? అబ్బే ఏం లేదే, ఇది నీ బాబు పెట్టిన ఎగ్జిబిషన్ కదా, అందుకే ఒక కన్నేసిపోదామని వచ్చాను. కన్ను కాకపోతే కాలేసుకో, నాకేం నష్టం? లేకపోతే నువ్వెందుకొచ్చావు? ఏంటే దారిలో వెళ్తుంటే చూశాను వచ్చాను. వీడితో మాట్లాడి కూడా దండగా అనుకుని మొహం తిప్పుకు వెళ్ళిపోయింది అమృత. వెళ్ళు వెళ్ళు, నీ మొహానికి ఇలాంటి ఎగ్జిబిషన్లో తినేంత కొనేంత సీన్ లేదు అని చెప్పి వెళ్ళిపోతుంటే, ఎవరికి రాని సీన్ లేంది, నేను కూడా ఉద్యోగం చేస్తున్నా, నెలకి జీతం కూడా వస్తుంది, ముందు తెలుసుకో, చూడు నీ కళ్ళ ముందే ఎన్ని కొంటానో అంటూ బయటికెళ్ళేది కాస్త మళ్ళీ లోపలికెళ్ళింది. ప్రతి షాపు చూసుకుంటూ వెళ్తుంటే తన వెనకే తనని అబ్జర్వ్ చేస్తూ తనకి డౌట్ రాకుండా వెళ్తున్నాడు అర్జున్. అరే పుల్లైస్ అనుకుంటూ డబ్బులిచ్చి కొనుక్కొని దాన్ని చూస్తూ అబ్బా తిని ఎన్ని రోజులైందో అనుకుంటూ పెదవులు తడుపుకుంటూ ఆశగా నోట్లో పెట్టుకోబోతుంటే గద్దలా దాన్ని లాక్కొని నోట్లో పెట్టుకుని టేస్ట్ చేసి చాలా బాగుంది, తిని చాలా రోజులైంది అనుకుంటూ వెళ్తుంటే, ఒరే అడ్డగాడిదా, అది నాదిరా, కావాలంటే కొనుక్కొని చావచ్చుగా. ఏడవకు, డబ్బులిస్తాలే అంటూ జేబులో నుండి ఓ 50 తీసి చేతిలో పెట్టి ఇకపో అని చిరాగ్గా వెళ్ళిపోయాడు. కోపంగా 50 అతని చేతిలో పెట్టి నీ ముష్టి నాకక్కర్లేదు అంటూనే అర్జున్ చేతిలో ఉన్న ఐస్ లాక్కొని ఇది నాది అని తింటూ వెళ్తుంటే వెనుక నుండి తల మీద గట్టిగా కొట్టాడు. అబ్బా అని తల రుద్దుకుంటూ ఎందుకురా కొట్టావు? నీకు ఆ హరీష్ గారిని చూసుకుని బాగా ఎక్కువైందే, నేను తింటుంటే లాక్కున్నావు కదా అందుకే కొట్టా. దొంగ మొహముడు, ఎప్పుడు నన్ను ఏడిపించడమే వీడి పని అనుకుంటూ ఒక బొమ్మలా షాప్లో ఆగిన అమృతకి అన్ని బొమ్మలు నచ్చేస్తుంటే ఒక బార్బీ బొమ్మ తీసి ఇదెంత? ఇంత వయసు వచ్చినా నీ బుద్ధి మారదులని తెలిసేలా కరెక్ట్గా సెలెక్ట్ చేశావే అంటూ వెనకే వచ్చాడు అర్జున్. బుంగమూతి పెట్టుకుని ఆ బార్బీని అక్కడే పడేసి వెళ్ళిపోతూ మళ్ళీ వెనక్కి తిరిగింది. ఎక్కడో దూరంగా అందంగా నిలబడిన పెళ్లికొడుకు పెళ్లికూతురు బొమ్మలు చూడగానే కళ్ళు మెరిసిపోతుంటే వాటిని చేతుల్లోకి తీసుకుని అలానే చూస్తుండిపోయింది.
అమ్ము, ఈ పెళ్లి కొడుకు బొమ్మ నాది, ఈ పెళ్లి కూతురు బొమ్మ నీది, సరేనా? సరే, అయితే నీ బొమ్మకి నా బొమ్మకి పెళ్లి చేద్దామా అంటూ అర్జున్ రెండు బొమ్మలని దగ్గరికి చేర్చగానే కోపంగా పెళ్లి కొడుకు బొమ్మని విసిరి కొట్టేసింది. ఎందుకలా పడేశావే? లేదంటే నీ పెళ్లి కొడుక్కి నా పెళ్లి కూతురు కావాలా? చిచి, ఏమక్కర్లేదు పో అని తన బొమ్మని మాత్రమే పట్టుకుని ఆడుకుంటుంది. పోవే, నీతో ఎవరాడతారు? నువ్వే ఏదో ఒకరోజు నా దగ్గరకు వచ్చి బావా సారీ అంటావు చూడు. నేనేం అలా అనను, నీ పెళ్లి కొడుకుని తీసుకుని నువ్వే పో అంటూ 3 ఏళ్ల వయసులోనో 5 ఏళ్ల వయసులోనో సరిగా గుర్తులేదు కానీ అప్పుడు జరిగిన సంఘటన గుర్తొస్తుంటే కళ్ళల్లో నీళ్ళొచ్చి పెళ్లి కొడుకు బొమ్మని చూస్తుంది. తన బొమ్మని తన చేతుల్లో లాక్కున్నట్టుగానే తీసుకున్నాడు అర్జున్. ప్రాణం పోతున్నట్టుగా అనిపించి ఇవ్వరా అంటూ తీసుకోబోతుంటే, ఎందుకే ఇది నీకు పరమ అసహ్యమైన బొమ్మ కదా, ఎందుకంటే దీని స్థానంలో ఉంది నేనేగా, అందుకే వద్దని విసిరికొట్టావు, గుర్తుందా? బాధగా తలంచుకుంది. అదేదో తెలియక చేశాన్రా. నవ్వి, నువ్వు తెలిసి ఏం చేశావని, అయినా ఇదెందుకు పట్టుకుని, దీన్ని పట్టుకోవడం కూడా నాకిష్టం లేదు. ఎందుకురా జరిగిపోయింది పదే పదే గుర్తు చేసి ఇంకా నన్ను చంపుతున్నావు? ఎందుకంటే నీ వల్ల ప్రతిసారి బాధపడింది నేను కాబట్టి. ఈ బొమ్మని తాకే అర్హత కూడా నీకు లేదు అంటూనే ఆ షాప్లో ఓ మూలకి దాన్ని విసిరేసి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు అర్జున్. అయ్యో అనుకుని ఫాస్ట్గా వెళ్ళి దాన్ని చేతుల్లోకి తీసుకుని గుండెలకు హత్తుకుంది. అర్జున్ వైపు చూస్తే ఎక్కడ తనెప్పటికే వెళ్ళిపోవడంతో ఎక్కడా కనిపించలేదు. వెళ్ళిపోయాడు. ఎందుకుంటాడు, నేను వాడికి ఏమవుతానని అనుకుంటూనే పెళ్ళికొడుకు బొమ్మని ముద్దు పెట్టుకుని, ఆ రోజు తెలియనితనంతో నిన్ను కాలదనుకున్నాను, అందుకే ఇప్పుడు బాధపడుతున్నాను అంటూ దాన్ని గుండెలకు హత్తుకుంది. నాకు ఈ బొమ్మ కావాలి. అది సెట్ అమ్మా. సెట్ నాకొద్దు, ఇదొక్కటే కావాలి. అలా ఇవ్వమమ్మా, కావాలంటే సెట్ తీసుకోండి. నాకు అదొద్దు, ఇదొక్కటే కావాలి, ప్లీజ్ అండి అంటూ రిక్వెస్ట్ చేస్తుంటే సరే తీసుకోమని చెప్పడంతో డబ్బులిచ్చి దాన్ని తీసుకుని భద్రంగా గుండెలకు హత్తుకుని వెళ్ళిపోయింది. తను అలా వెళ్ళగానే ఆ షాప్ నుండి బయటకు వచ్చిన అర్జున్ పెళ్లికూతురు బొమ్మని తీసుకుని నవ్వుతూ దాని మీదున్న మేనే ముసుగుని సవరించి thank you bye అని డబ్బులిచ్చేసి దాన్ని తీసుకెళ్ళిపోయాడు. తనతో తెచ్చుకున్న బొమ్మని పక్కనే సైడ్ టేబుల్ మీద పెట్టుకుని, వాడేటు నన్ను వదిలి వెళ్ళిపోయాడు, నువ్వైనా నాతోనే ఉండు అని దాంతో మాట్లాడుతుంటే ఇక్కడ అర్జున్ బెడ్ మీద వెల్లకిలా పడుకొని తను తెచ్చుకున్న పెళ్లి కూతురి బొమ్మని ముద్దు పెట్టుకుని గుండెలకు హత్తుకున్నాడు.